జిఎస్టీలో విప్లవాత్మకంగా కొత్త స్లాబులు తీసుకొచ్చారు. నిత్యావసరాలు అట్లాగే ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి విధంగా వస్తువులు కొనుగోలు శక్తి పెరిగేటటువంటి విధంగా, అలాగే వ్యాపారం కూడా పెరిగేటటువంటి విధంగా దేశ ప్రజలకు ఒక పండగ లాంటి శుభవార్త పండగ సందర్భంలో తీసుకొచ్చారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అయితే ఈ క్రమంలోనే ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిపైన స్పందించారు. జిఎస్టీ క్రమబద్ధీకరణ సరళమైన న్యాయమైనటువంటి పన్ను వ్యవస్థ ఒకవైపు ఒక విప్లవాత్మకంగా అడుగు పడింది అని అభివర్ణించారు. సామాన్య ప్రజానీకానికి ఈ నిర్ణయం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. వారికి నిత్యావసర వస్తువులు సులభతరంగా కొనుక్కునేటటువంటి విధంగా ట్యాక్స్లు ఇట్లాంటివి తగ్గుతున్నటువంటి పరిస్థితి కాబట్టి అందుబాటులో ఉంటాయి రేట్లు. ఈ మేరకు ఎక్స్లో తన అభిప్రాయాన్ని పోస్ట్ చేశారు. జిఎస్టీ పునర్నిర్మాణము సరళమైన న్యాయమైనటువంటి పన్ను వ్యవస్థ ఒక వైపు విప్లవాత్మక అడుగు పడుతోంది. వస్తువులు సేవలను ప్రతి పౌరుడికి మరింత సులభంగా, సరళతరంగా, సరసమైనటువంటి ధరలలో లభ్యమయ్యేటటువంటి విధంగా చేశారు. అయితే ప్రాథమికంగా కొన్ని ఫిర్యాదులు నిర్వహణలో లోపాలు ఉండొచ్చు, కానీ ఇది ఒక ప్రక్రియ. దీని ప్రయోజనాలు తుది వినియోగదారులకు చేరుకుంటాయని నేను ఆశిస్తున్నాను. ఇది ఖచ్చితంగా ఆర్థిక వ్యవస్థలో వినియోగానికి మరింత పెట్టుబడులకు అవసరమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తుంది అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నమస్తే.